రైతు కుటుంబ నిర్ధారణ కొనసాగుతుందని మండల రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని మండల వ్యవసాయ అధికారి మోహన్ అన్నారు. ప్రభుత్వం రెండు లక్షల రూపాయల వరకు రుణాలను మూడు విడతలలో మాఫీ చేసిందని తెలిపారు. కొన్ని అనివార్య కారణాల వల్ల రుణాలు మాఫీ కాని రైతుల కుటుంబాలను నిర్ధారించే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందన్నారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని రైతు వేదికలో మండల వ్యవసాయ అధికారి మోహన్ ఆధ్వర్యంలో రైతుల నిర్ధారణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారి మోహన్ మాట్లాడారు. మండలంలో దాదాపుగా నాలుగు వందల పది మంది రైతులకు రేషన్ కార్డులు లేక రుణాలు మాఫీ అవ్వలేదని తెలిపారు. వారికి ప్రభుత్వ ఆదేశాల మేరకు కుటుంబ నిర్ధారణ కార్యక్రమంలో దరఖాస్తులు తీసుకుని ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరుగుతుందన్నారు. గత ఐదు రోజుల నుండి ఇప్పటి వరకు ఎనభై మంది రైతులు కుటుంబ నిర్ధారణకు దరఖాస్తు చేసుకున్నట్లు చెప్పారు. మండలంలోని రైతు వేదికలో కుటుంబ నిర్ధారణ జరుగుతుందని మండల రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఏఈఓ రాజేష్, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను తొగుట మండల వ్యవసాయ అధికారి మోహన్. మన ప్రభుత్వం ఏంటంటే కుటుంబ నిర్ధారణ కానటువంటి రైతులు ఎవరైతే రేషన్ కార్డు లేదో వాళ్ళకి మా వ్యవసాయ శాఖ ద్వారా వాళ్ళకి ఒక అవకాశం కల్పించింది. మన మండల పరిధిలో సుమారు ఒక నాలుగు వందల పది మంది రైతులకి ఈ రేషన్ కార్డు లేకపోవడం వల్ల కుటుంబ నిర్ధారణ కాలేదు. ఇప్పుడు గత ఐదు రోజుల నుండి మనము ఈ కుటుంబ నిర్ధారణ క్యాంపులు నిర్వహిస్తున్నాము. ఇప్పటివరకు మన మండలంలో ఎనభై మంది రైతులు వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులను తీసుకొని వచ్చి మా దగ్గర ధృవీకరణ పత్రం సమర్పించి ఫోటోలు దిగడం జరుగుతుంది. సో మిగిలిన గ్రామాల రైతులు కూడా ఎవరికైతే రేషన్ కార్డు లేదో లేకపోవడం వల్ల మాఫీ కాలేదో వాళ్ళు కూడా మేము గ్రామాల వారీగా లిస్టు పంపిస్తున్నాము. వాళ్ళు వచ్చి మా మా ధృవపత్రం సమర్పించి ఫోటో దిగినచో వాళ్ళకు కూడా రుణమాఫీకి అర్హులవుతారు.